ఎందుకు ఓటేయాలి? వాళ్ళు ఏం ఉద్ధరించిండ్రని ఓటేయాలి పదేళ్లల్లా? బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లయితే ఈ పదేళ్ళు మనం పీల్చుక తిన్నారో బీజేపీ వాళ్ళు చేసింది కూడా అంతే, అంతకు మించి వాళ్ళు ఏం చేయలేదు, వాళ్ళు ఏమి చేయలేదు. ఎందుకు వేయాలి మనం? వాళ్ళు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని ఇయ్యనందుకు ఓటేయాలా వాళ్ళకి? లేకపోతే మత కలోహాలు సృష్టించి మన అందరి మధ్య చిచ్చు పెడుతున్నందుకు ఓటేయాలా? దేనికి వేయాలి బీజేపీ వాళ్ళకి మనం ఓటు? ఏమైనా చేసిండ్రా వాళ్ళు? ఏం చేయలే. శ్రీరాముడు కేవలం వాళ్ళ సొత్తు అన్నట్టుగా వాళ్ళు చెప్పుకొస్తుండ్రు, కానీ అట్లేం లేదు. మొన్న జరిగిన శ్రీరామనవమి రోజు మనం అందరం జరుపుకోలేదా శ్రీరామనవమి? వాళ్ళొక్కలే జరుపుకున్నారా? రాముడు మన అందరి సొత్తు, వాళ్ళ సొత్తు కాదు. మరి అట్లనే వాళ్ళ చేతిలో కొన్ని ఉన్నాయి, కొన్ని శక్తులు ఉన్నాయి. ఈడీ అంటారు, సిబిఐ అంటారు, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ పెట్టుకొని కేవలం అందరినీ భయపెట్టించి వాళ్ళ లొంగ తీసుకోవడం తప్ప వాళ్ళు ఏం చేయట్లేరు. మీరందరు గమనియండి, బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లయితే దొంగ కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టి వాళ్ళ తరపున చేసుకోవాలని చూసిండ్రో, మరి అదే విధంగా వీళ్ళు కూడా చేస్తుండ్రు. ఈడీ సిబిఐని చేతిలో పెట్టుకొని మరి రాజ్యాంగాన్ని రద్దు చేస్తారంట, అందుకోటేయాలా వీళ్ళకి? మరి మన భవిష్యత్తు నాశనం చేస్తా అంటున్నందుకు ఓటేయాలా? వాళ్ళ కోటేసినంత బుద్ధి తక్కువ పని ఇంకొకటి లేదు. మరి బీఆర్ఎస్ వాళ్ళు అంటారా వాళ్ళ కేల్కతం దుకాణం బంద్ అయింది ఆల్రెడీ. వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు మనకి. వాళ్ళు సచ్చిన పాము లెక్క అంతే, ఏం చేయలేదు. మళ్ళా వస్తారు, వచ్చి ఓట్లు అడుగుతారు. మీరెవ్వరు కూడా వేయద్దు ఓట్లు. బీఆర్ఎస్ పార్టీకి వేస్తే ఇంకా బీజేపీకి వేసినట్టే, మీరు ఆలోచించుకోండి. మరి కాంగ్రెస్ కొందుకు ఓటేయాలంటారా? కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు ఏడు లక్షల కోట్ల అప్పు ఉంది రాష్ట్రం మీద. అయినా కానీ ఎక్కడ కూడా ఇచ్చి ఏవైతే గ్యారంటీలు ఉన్నాయో అవి ఏవి అమలు పరవడానికి వెనక్కి తగ్గకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చినామంటే మడమ తిప్పమన్న విధంగా ముందుకెళ్ళింది. ముఖ్యమంత్రి గారు ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎంబటే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి అది మొదట పథకం అమలు పరిచింది. అట్లనే వేరేవన్నీ కూడా అమలు పరవడం జరిగింది. ఇదే కాదు, ఇప్పుడు రైతుల పేరు చెప్పుకొని బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదో రాజకీయం చేద్దాం అనుకుంటుంది. కానీ రైతులు ఎవరు పిచ్చోళ్ళు కాదు. వాళ్ళు ఎవరికి గతంలో పంటలు ఎండిపోతే నష్టపరిహారం ఏవి చెల్లించకుండా ఇప్పుడు వచ్చి ఏదో చేస్తామని చెప్తుండ్రు. అవి ఎవరు నమ్మద్దు, దయచేసి వాళ్ళ కోటేయద్దు. నాలుగు నెలల మా పాలనని వాళ్ళు తప్పు పడుతుండ్రు. పదేళ్ళు వాళ్ళు ఏం చేసిండ్రు? వాళ్ళు ఏం చేయలే. కానీ మా ప్రభుత్వం అన్ని ఇప్పటికే చాలా పథకాలు అమలు పరిచింది. మరి ఆగస్టు పదిహేనో తారీఖు వరకు రేవంత్ అన్న చెప్పిండ్రు రుణమాఫీ కూడా చేస్తారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు బలరాం అన్నకి ఓటేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.